Hi అండి, నమస్తే. Welcome to my channel Sri Paaru vlogs. ఈరోజైతే రొటీన్గా ఎప్పుడు చేసే బెండకాయ ఫ్రై కాకుండా మా అమ్మమ్మ గారు చేసే పద్ధతిలో అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాము. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ బెండకాయలు తీసుకుని నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పోపు దినుసుల కోసం వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక మూడు ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, అలాగే ఒక పది వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు, ఇంకా ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలను కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వీడియోలో చూపిస్తున్నట్లుగా చింతపండును తీసుకుని ఒక గిన్నెలోకి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని ఎండ్రాయిలను కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఈ ఎండ్రాయిల వల్లే మనకి ఈ ఫ్రై అనేది టేస్ట్ వస్తుంది. ఫస్ట్ అయితే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు, ఒక పావు స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు, అలాగే మనం ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసం కూడా వేసుకుని ఇవన్నీ కూడా రైస్ కుక్కర్లో స్టీమ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న ఈ ఎండ్రాయిల్లో ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకుని ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవటం వలన మనకి ఎండ్రాయిలు అనేవి నీచు వాసన లేకుండా ఉంటాయండి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇవి మనకి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలా ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు దినుసులన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ కూడా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయండి. దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండ్రాయిలు కూడా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలోకి మనం స్టీమ్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మీ టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఒకసారి ఇది మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుని మరలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికిస్తే మనకి బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారు కదా, అన్నీ కూడా మనం రైస్ కుక్కర్లో బాయిల్ చేసుకోవడం వలన మనకి బెండకాయ ఫ్రై ఎంత సింపుల్గా అయిపోయిందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇలా ఓపెన్ చేయి.
పాపకి స్కూల్లో బుక్స్ ఇచ్చారండి, తనే ఓపెన్ చేసి చూపిస్తుందంట. ఓకే ఓకే, ఇది ఓపెన్ చేసిన తల్లి. ఈ బుక్స్ ఇచ్చి వన్ వీక్ అయిందండి. నేను కొంచెం ఈ వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇది సరిగ్గా ఓపెన్ చేయాలి ఇలాగా. ఓపెన్ చేయి. చూసారు కదండి, అసలు మమ్మల్ని పట్టుకోనివ్వట్లేదు. ఇలా ఇలా తీయాలి చిన్న మమ్మీ, ఇలా ఇలా కనిపించాలి ఇలాగా. ఓకే, ఓపెన్ చేసి చూపించే తర్వాత నువ్వు చదువు, మనం చదువుకుందాం, ఓకేనా? Okay, finish. Next book open చేయి. ఉండు.
ఏబిసిడా?
ఏబిసిడియా? ఓకే, పక్కన పెట్టి. ఓకే, రైమ్స్ ఓపెన్ చేయి.
పెప్సీ.
ఉండు. ఓపెన్ చేయి మమ్మీ. బుక్ ఇలా రివర్స్లో పెట్టు. వావ్, బాగున్నాయి కదా సిరి.
హలో కృషి.
ఉండు ఉండు, ఇవన్నీ చూద్దాం, ఉండు ఒకసారి. అబ్బో, ఏంటి మమ్మీ ఇవన్నీ? అబ్బో, నెంబర్స్.
అమ్మ కెళ్ళొచ్చా? అమ్మ కెళ్ళ.
ఉండు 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 ఉండు, ఒకసారి ఇవన్నీ ఇలా చూసేద్దాం. బాగున్నాయా సిరితల్లి బుక్స్?